Yadadri Bhuvanagiri జిల్లాలో 76వ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. భువనగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జాతీయ పతాకాన్ని జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆవిష్కరించారు. అంబేద్కర్, గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా ప్రగతి నివేదికను తన ప్రసంగంలో చదివి వినిపించారు. గణతంత్ర వేడుకల నేపథ్యంలో నిర్వహించిన పోలీస్ పరేడ్ ఆకట్టుకుంది. పాఠశాల విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన జిల్లా స్థాయి అధికారులకు జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో జిల్లాలోని ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాము. జిల్లాలో అమలు చేస్తున్న వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. ప్రజాపాలన. మన జిల్లాలో ప్రజాపాలన సేవా కేంద్రాలు 17 మండల పరిషత్ కార్యాలయాల్లో ఒక్కొక్కటి చొప్పున 17 మరియు 6 మున్సిపాలిటీ కార్యాలయాల్లో 8 కేంద్రాలు మరియు సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఒకటి, మొత్తం 26 ప్రజాపాలన సేవా కేంద్రాలను ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజాపాలన సేవ జరుపుకునే పర్వదినం ఇది. మన జాతీయ పతాకం రెపరెపలాడుతుంటే మనందరి హృదయాలు ఆనందంతో పరవశిస్తాయి.